అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ భైరవ దోషం మొదటి భాగం. ఇది ఒక ఫంక్షన్స్లో కానీ నలుగురు కూర్చుని సరదాగా నవ్వుకునే సమయాల్లో కానీ సులభంగా ప్రదర్శించటానికి పనికొచ్చేలా ఉండే కామెడీ స్కిట్ ఇది. మరి విందామా? మొదటి భాగంలోకి వెళ్దాం. సీన్ ఓపెన్ అయ్యేసరికి ఓ రెండు చేతులు గోడ మీద ఒక పేపర్ నుంచాయి. ఎడం చేయి పేపర్ ఎగిరిపోకుండా పట్టుకుని ఉంటే కుడి చేయి మార్కింగ్ ఇంక్ పెన్తో ఎంట్రీ ఉగాది శుభాకాంక్షలు అని రాసింది. రెండు చేతులు పేపర్ని చకచకా మడతబెట్టాయి. ఓ ర్యాకెట్లా చేశాయి. పక్కన మరో రెండు రాకెట్లు ఆల్రెడీ తయారు చేస్తున్నాయి. ఈ శుభాకాంక్షల రాకెట్ను అందుకుని ఫ్రేమ్లోకి సుందరం ఎంట్రీ. పిల్లిలా అడుగులేసుకుంటూ కిటికీ దగ్గరకు వచ్చాడు సుందరం. కిటికీలోంచి చూశాడు. ఎదురుగా వంటింట్లో కమల. రాకెట్ విసిరాడు. కమల ముందు పడింది. రాకెట్ విప్పి చూసి నవ్వుకుంది. ఆ కాగితం మీద ఉన్న మ్యాటర్ ఏమిటి? సేమ్ టు you అన్న పద్ధతిలో అభినయించి చూపిందనమాట. సుందరం శుక్రియా అన్నట్టు సలాం చేసి మరో రాకెట్ పంపించాడు. సాయంత్రం 5 గంటలకి హోటల్ సరోవర్ గార్డెన్లో ఎదురు చూస్తూ ఉంటాను అని ఉంటుంది ఆ లెటర్లో. అమ్మో ఎలా అన్నట్టు ముందు రూమ్ వైపు చూపిస్తుంది కమల. ముందు రూంలో కోదండం పేపర్ చదువుకుంటూ ఉంటాడు. మరో రాకెట్ పడుతుంది కమల దగ్గర. ఎలాగైనా సరే వచ్చి తీరాలి అని ఉంటుంది. అలాగే ప్రస్తుతానికి దయచేయండి అన్నది పద్ధతిలో మైమ్ చేస్తుంది కమల. సుందరం సరేనని ఫ్రేమ్ అవుట్ అయిపోతాడు. రాకెట్లన్నీ చించేసి గుప్పెట్లో పెట్టుకుని వేస్ట్ పేపర్ బాస్కెట్లో పారేయటానికి కమల దొంగలా వస్తుండగా ఫట్టుమని కొట్టింది ఒక చెయ్యి. తుళ్ళి పడింది కమల. ఫ్రేమ్లోకి కోదండం ఎంట్రీ. నవ్వుతూ కోదండం అంటాడు, ఓ కుక్క మనిషిని కరిచిందట. మనిషి బాగానే ఉన్నాడట. ఆ కుక్క ఫట్టని చచ్చి ఊరుకుందట. కలునకు నిలువెల్లా విషమని ఊరికే అన్నారా మరి? మీరు చెప్పిన మాట బాగుంది బాబాయ్ గారు, కొట్టిన దెబ్బే బాగుండలేదు. అది నా బలహీనతమ్మా, ఏం చేయమంటావు చెప్పు. నా నోటికి నవ్వొస్తే చేతికి ఊపొస్తుంది, ఎక్కడో చోట దెబ్బ పడిపోతుంది. అవును, అలా పిల్లిలా మెల్లమెల్లగా నడిచొస్తున్నావేంటి? ఏం లేదు బాబాయ్ గారు, వీలైనప్పుడల్లా ఇలా మెల్లిగా నడుస్తూ ఉంటే బీపీ షుగరు ఇంకా లైఫ్లో మనం బొట్టు పెట్టి పిలిచినా సరే రావట. ఎవరు చెప్పారు అంటే టీవీలో చెప్పారు. ఓ టీవీలోనా? మళ్ళీ చరుస్తూ, ఇంతకీ సుందరం ఎక్కడా, పొద్దున్నుంచి కనిపించడం లేదు. వేప తేవటానికని వెళ్ళారు.
వాళ్ళిద్దరూ వెనక నుంచి సుందరం వెళ్ళిపోబోతుంటే, వారిని నువ్వు కూడా ఈ నడకే మొదలెట్టావు, మంచిదేలే, ఆరోగ్యం అంటే ఆ మాత్రం శ్రద్ధ ఉండాలే. ఇంతకీ తెచ్చావా వేప పువ్వు? చచ్చా. తెచ్చా. ఇంకే త్వరగా చేసి తీసుకురామ్మా ఉగాది పచ్చడి. పండగనాడు నాలిక మీద మొట్టమొదట అది పడితే గానీ ఇంకేం ముట్టటానికి వీల్లేదు. అప్పుడు కమల లోపలికి పరిగెత్తింది. ఇదిగో బాబాయ్ ఒక్క క్షణం అంటూ. సుందరం, ఉగాది లక్ష్మి ఎక్కడుంటుందంటావు? నాకేం తెలుసు బాబాయ్ గారు. ఇంతకీ ఆవిడెవరు? డ్రామా ఆర్టిస్టా? వారిని అమ్మ కడుపు నీతో బంగారం గాను, పొద్దున్నే ఎంత చండాలం చచ్చు జోకు వేసావయ్యా అని పెద్దగా నవ్వుతూ సుందరాన్ని కొట్టాడు. ఉగాది లక్ష్మి తాండవించేది ఇంటి మహాలక్ష్మి మొహంలోనేనయ్యా. కదా బాబాయ్ గారు, మర్చిపోయాను. అదేమిటో నేను అదే చెబుదామనుకున్నాను, కానీ అదేమిటో ఇలా వచ్చేసింది. సుందరం, నువ్వు ఓ పని చేయాలయ్యా. చెప్పండి బాబాయ్ గారు. బంగాళదుంపలు సన్నగా తరిగి వేయించి ప్యాకెట్లలో పెట్టి అమ్ముతూ ఉంటారు, ఏమిటది? అది చిప్స్. చిప్స్. అలా జంతికలు, చేగోడీలు, వేయించిన వేరుశెనక్కాయలు ప్యాకెట్లలో పెట్టి అమ్ముతున్నారటయ్యా. అవునండి, నేను కూడా చూశాను. ఇప్పుడు అవి తెచ్చి పడేసావనుకో, మధ్యాహ్నం భోంచేసి పడుకుని నిద్ర లేచిన తర్వాత సాయంత్రం నువ్వు వచ్చే వరకు ఏదో నాకు కాలక్షేపంలా తోడుంటాయి. రేపు ఆఫీస్ నుంచి వస్తున్నప్పుడు తలా ఒక హార్లిక్స్ సీసాడు బట్రా, ఓ 2 రోజులు నిష్పూచిగా ఉంటుంది. సుందరం ఏడవలేక నవ్వుతూ, తలా హార్లిక్స్ సీసాడు, 2 రోజులు నిష్పూచి. అలాగే బాబాయ్ గారు, అలాగే. కమల ఒక చిన్న గిన్నెతో చిన్న స్పూన్తో ఉగాది పచ్చడి తెస్తుంది. ఇదిగోండి బాబాయ్ గారు ఉగాది పచ్చడి. ఇదేంటమ్మా ఇంత చిన్న గిన్నెతోనా? జరగబోయే సంవత్సరం తీపిగా ఉంటుందో, పుల్లగా ఉంటుందో, వగరగా ఉంటుందో మనకు తెలియజేస్తుందమ్మా ఈ ఉగాది పచ్చడి. అలా 365 రోజులకు సరిపడే సమాచారాన్ని ఇచ్చే ఈ పచ్చడిని మరీ గుళ్ళో తీర్థం తెచ్చినట్టు తీస్తే ఎలాగమ్మా? చేసింది ఇంతేనా? ఇంకా ఓ పెద్ద గిన్నెడు ఉంది బాబాయ్ గారు, ఎవరైనా స్నేహితులు వస్తే ఇవ్వడానికి అట్టే పెట్టాను. పర్వాలేదు తల్లి, పట్టుకురా పట్టుకురా చెప్తాను. సుందర నోరు తెరుచుకుని చూస్తూ ఉంటాడు. కమల లోపలికెళ్ళి పెద్ద గిన్నెతో ఉగాది పచ్చడి తెస్తుంది. కోదండం ఆ గిన్నెని చేతిలోకి తీసుకుని చిన్న స్పూన్తో మిగిలిన ఇద్దరి చేతుల్లోనూ వేస్తూ, ఏదో పెద్దవాణ్ణి నేను ఆశీర్వదిస్తూ వేస్తున్నానర్రా, తినండి, తీయగా ఉందా?
ఉంది బాబాయ్ గారు, ఉంది అన్నాడు ఇబ్బందిగా సుందరం. ఏమ్మా నీకు? నాకింకా తీయగా ఉందండి. మరే పిల్లల జీవితాలు తీయగా ఉండటానికే కదర్రా పరమశివుడు హాలాహలాన్ని దిగమింగినట్టు ఈ పెద్దవాళ్ళు ఎంత చేదునైనా భరించేది అంటూ ఒక ఫిలాసఫికల్ నవ్వు నవ్వి గిన్నె ఎత్తి మొత్తం ఉగాది పచ్చడిని ఘటోత్కచుడు పాయసం గిన్నెను ఊది పారేసినట్టు గటగటామని మింగేసి అప్పుడు అంటాడు, ఎంత ఇరుగు పొరుగైనా స్నేహితులైనా ఎదురింట్లో వాళ్ళు ఉగాది పచ్చడి తినకుండా బయటికి రారులే అమ్మా, మరీ ఇంతంత చేసి దుబారా చేయకూడదు. ఆడది పొదుపుగా ఉంటేనే సంసారాలు నిలబడతాయి. గిన్నె ఒకరికి స్పూను ఒకరికి ఇచ్చేసి ఇద్దరిని ఒకేసారి చరుస్తూ, ఏమంటారు, త్వరగా టిఫిన్కి ఏర్పాట్లు చేయమ్మా, ఆత్మారాముడు ఆవురావురమంటున్నాడు. ఖాళీ అయిన గిన్నె స్పూన్ని కమల సుందరం నిశ్చేష్టులై చూస్తూ ఉండగా, ఇక తరువాయి భాగంలో టీపాయ్ మీద ఇడ్లీ ప్లేట్తో పాటు గిన్నెలో ఉన్న ఉగాది పచ్చడి చూసి గావు కేకబెట్టాడు సుందరం. సర్వర్ అదిరిపడ్డాడు. చుట్టూ ఉన్నవాళ్ళు వింతగా చూస్తున్నారు. సార్ ఏమైంది సార్? టీపాయ్ మీద అతి చిన్న గిన్నెతో ఉగాది పచ్చడి ఉంది. పచ్చడి, ఈ పచ్చడి చూస్తే నన్ను పచ్చడి చేస్తున్న పరమ కిరాతకుడు గుర్తొస్తున్నాడు. సార్ ఇవాళ ఉగాది కదా అని ప్రతి ఐటెంతో ఉగాది పచ్చడి కూడా సర్వ్ చేస్తున్నాం, ఫ్రీయే సార్, దీనికి ఛార్జీ లేదు. తేరుకున్నాడు. తేరుకుని, నాకు తెలియదనుకున్నావా పిచ్చివాడా, ఇలా మీరు ఉగాది పచ్చడి కూడా ఇస్తున్నారని బీబీసీ వార్తల్లో చెప్తుంటే విని నమ్మలేకే ఇలా వచ్చాను. ఏమిటి అందుక అంత కేకబెట్టారు? మరేమనుకున్నావు, పిచ్చెక్కిందనుకున్నావా, పిచ్చివాడిని అనుకున్నావా? చాలేండి ఇంకా ఊరుకోండి అంది కమల. సర్వర్ వింతగా చూస్తూ వెళ్ళిపోయాడు. నిజం కమల, ఒక్క 2 నిమిషాల పాటు మైండ్ పనిచేయటం మానేసిందంటే నమ్ము. ఇలాగే ఉంటే మరి కొన్నాళ్లలో మీతో నాకు పిచ్చెక్కడం ఖాయం. నన్ను ఏం చేయమంటావు కమల, ఇప్పటికే PF లోన్తో పాటు ఆఫీస్లో ఉన్న అన్ని లోన్లు వాడేశాను ఈ బాబాయిని మేపటం కోసం. అయినా అదేం తింటండి బాబు, రోజు గుండిగలు గుండిగలు వండి వారిస్తున్న ఒక్కసారైనా ఇక చాలే అని అనడే అంది కమల. సుందరం వైరాగ్యంగా, అనడు అనడు కమల అనడు, బకాసురుడి మునిమనవడు ఆయన, ఇంకా చాలు అంటే అతను కోదండం బాబాయ్ ఎందుకు అవుతాడు? ఏం కోదండం బాబాయ్ ఏమిటో, మన చేత మాత్రం నీకో దండం బాబోయ్ అనిపించేస్తున్నాడు. అరే తింటే తిన్నాడు, ఏ జన్మ రుణమో అనుకోవచ్చు, ఆడమగా తేడా లేకుండా కొట్టడం అలవాటు ఏమిటండి? అవును కమల, అది మాత్రం రుణం కాదు, దారుణమే. కానీ ఏం చేయమంటావు చెప్పు కమల, ఆ బాబాయ్ గాడు ఓ మాట చెప్పటం వల్లే నాకు ఈ ఉద్యోగం వచ్చిందని నీకు తెలుసు కదా, అందుకే ఆయన్ని ఏమీ అనలేకపోతున్నాను.
ఇది మరీ బాగుంది. వస్తే ఏంటట, ఇక జీవితాంతం ఆయన అడుగులకు మడుగులు ఎత్తేసి దాసోహం అయిపోవటమేనా? అసలు ఆయన మీకెలా బాబాయ్, సరిగ్గా చెప్పగలరా మీరు? అప్పుడు సుందరం, చెప్పలేకే, మా అమ్మమ్మ ఆడపడుచు తోటి కోడల పెద్దత్తగారి మనవడికి వేలు విడిచిన మేనమామ కొడుకో మరి బావో, మొత్తానికి ఏదో ఒకటి ఖచ్చితంగా అవుతాడు. ఏదో ఒకటి అవుతాడులే ఖచ్చితంగా, ఏమవుతాడో మాత్రం కరెక్ట్గా తెలియదు అంతే కదా. అందుకే కదా సేఫ్ సైడ్ బాబాయ్ అనేస్తున్నాను. మీరే కాదు నేను కూడా అలాగే అంటున్నా. కర్మగాలి ఆ మహానుభావుడు మన కొంపలో ఎప్పుడు దిగబడ్డాడో గుర్తుందా? దీపావళికి దిగాడు. ఏదో ఒకటి రెండు రోజులుండి వెళ్తాడులే అనుకున్నాం, అవునా? సంక్రాంతి వెళ్ళిపోయింది, ఇదిగో ఉగాది కూడా అయిపోస్తుంది. ఈ లెక్కన ఎక్కడ తేల్తాం, ఎప్పుడు తేల్తాం, మీరే చెప్పండి. అంటే నాకు మాత్రం బాధగా లేదనుకున్నావా? ఆయన గారెంత తిన్నా ఎంత కొట్టినా తెలుగువాడిని కనుక సర్దుకుపోగలను, కానీ భార్యాభర్తలుగా మన మధ్య దూరం ఎంత పెరిగిపోతుంది. అసలు ముద్దు ముచ్చటల సంగతి దేవుడెరుగు, మాటామంతి కూడా కరువైపోతున్నాయి. చిన్న ముక్క మాట్లాడుకుందామన్నా అడ్డుగా కూర్చుంటాడు. బొత్తిగా ప్రైవసీ అన్నదే లేకుండా పోతోంది. ఓహో, ఇప్పుడు గుర్తొచ్చిందన్నమాట ఆ విషయం మీకు. ఏ నువ్వు మాత్రం ఫీల్ అవ్వట్లేదా అన్నాడు సుందరం. ఎందుకు అవను, కాకపోతే ఆ మాట నేను బయటకంటే బాగోదు కనుక అనలేకపోతున్నాను. లాభం లేదు కమల, ఎలాగోలా బాబాయికి ఉద్వాసన చెప్పేయాలి. మీ వల్ల కాదులేండి, ఎందుకు వచ్చిన గొడవ, ఇంటికి పదండి, రాత్రి భోజనానికి ఒక గుండిగా వార్చాలి. నన్ను రెచ్చగొట్ట కమల, తిక్కరేగిందంటే ఐడియా తెచ్చేసుకోగలను నేను. ఎందుకండి అనవసరంగా శ్రమ పడతారు? ఆయన ఒక పెద్ద ఆశయంతోనే మన ఇంట్లో తిష్ట వేశాడు. ఆయన ఆశయం ముందు మీ ఐడియాలన్నీ వేస్ట్. ఆశయమా? ఏమిటబ్బా ఆయనకున్న అంత గొప్ప ఆశయం? అయ్యో మీకు తెలియదా, ఆయనకి జీర్ణాశయం ఉంది. కమల రెచ్చగొట్టేశావు, ఇక నన్ను పూర్తిగా రెచ్చగొట్టేశావు. ఐడియా చెప్తున్నా విను. రేపు నేను ఆఫీస్కి వెళ్ళి మన ఇంటికి ఒక టెలిగ్రామ్ కొడతా. ఏమని? మీ వాళ్ళెవరో పోయారని. ఏ మా వాళ్ళు ఎందుకు పోవాలి, మీ వాళ్ళనే పొమ్మనచ్చుగా. అంటే పొమ్మనచ్చు, కానీ వాళ్ళ లిస్ట్ అంతా బాబాయికి కంటోపాఠం కదా, అందుచేత ఆ రూట్లో బాబాయిని కదిలించలేము. మీ వాళ్లే బెస్ట్. సరే కానివ్వండి, మీ బాబాయ్ పుణ్యం అని మీ చేతిలో పోవాల్సిన కర్మ పట్టింది మా వాళ్ళకి. ఏ చెప్పేది వినో, ఆ టెలిగ్రామ్ రాగానే నువ్వు ఒక ఏడుపు సీన్ యాక్ట్ చేసేసి మీ ఊరు వెళ్ళిపో. నే వెళితే మరి మీ భోజనం అది భోజనమే మన తురుపు ముక్క. నేనేదో ఫ్రెండ్ రూమ్లో ఉంటాను, బయట తింటాను అంటాను. దెబ్బతో బాబాయికి ఫుడ్ ప్రాబ్లం, దాంతో ఇంకో ఇల్లు చూసుకుంటాడు. ఏమంటావు? బాగుందండోయ్, ఎన్నాళ్ళకి మీ బుర్ర పని చేయటం మొదలెట్టిందండోయ్. జాగ్రత్త కమల, టెలిగ్రామ్ రాగానే ఏం చేయాలి? ఏడవాలి. బాబాయ్ అసలు ఆ ఏడుపుకి అద్దిరిపోవాలి. చూస్తారుగా నా యాక్టింగ్, 500 తెలుగు సినిమాలు చూసిన అనుభవం, అదరగొట్టేను.
ఇక తర్వాత సీన్లో కమల గొల్లున ఏడుస్తూ ఉంటుంది. ఎంత పనిచేసావురా భగవంతుడా, కనీసం నా కుడికన్నైనా అదరలేదు, దేవుడి దగ్గర దీపం గుప్పుమని ఆరిపోలేదు. ఇలా ఏమాత్రం హింటివ్వకుండా ఇంత ఘోరం చేయటానికి నీకు మనసు ఎలా ఒప్పిందిరా దేవుడా, నీ మనసు ఎలా ఒప్పింది? కోదండం ఆదుర్దాగా పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైంది తల్లి, ఏమైందమ్మా? అయిపోయింది బాబాయ్ గారు, అయిపోయింది, అంతా అయిపోయింది, మొత్తం అయిపోయింది బాబాయ్ గారు, టోటల్గా అయిపోయింది. ఒకే విషయాన్ని అన్ని రకాలుగా చెప్తావేమిటమ్మా? నువ్వు ఇలా టెన్షన్ పెట్టేస్తే నాకు బీపీ పెరిగిపోయి కింద పడిపోతాను తల్లి, దయచేసి త్వరగా చెప్పు. అమ్మో, ఇప్పుడు మీరు కింద పడిపోకండి బాబాయ్ గారు, కింద పడిపోకండి. ఓ చరుపు చరుస్తూ, ఊరుకోమ్మా ఊరుకో. కొట్టకండి బాబాయ్ గారు, కొట్టకండి. ఇది సానుభూతి తల్లి, ఓదారుస్తున్నాను. మీ ఒక్కో సానుభూతి ఒక మణుగు బరువు ఉంది బాబాయ్ గారు, మణుగు బరువు ఉంది. ప్రతి వాక్యాన్ని రెండుసార్లు అంటున్నావు ఎందుకమ్మా? అంటే సినిమాల్లో ఏడుపు గొట్టు సీనుల్లో అలాగే అంటారు బాబాయ్ గారు, అలాగే అంటారు. విషయం ఏమిటో చెప్పమ్మా. చిచి, నాకు వచ్చేసింది ఏమిటి అలవాటు. మా మేనత్త బాబాయ్ గారు. మీ మేనత్త కాకపోతే నా మేనత్త అవుతుందా? ఏమైంది ఆవిడికి అన్నాడు కోదండం. అవటానికేముంది బాబాయ్ గారు, చచ్చిపోయింది. అయ్యో పాపం, పెళ్ళైన తర్వాత ఇంటి పేరు మారిపోతుంది కాబట్టి నీకు 10 రోజులు మైలుండదులే అమ్మా. ఓ చెంబు నీళ్లు ఎత్తుని దిమ్మరించేసుకుని పెసరపప్పు వండు. పెసరపప్పు నెయ్యి ఆవకాయ కాంబినేషన్ బాగుంటుంది. 10వ రోజున నేతి గారెలు చెయ్యి. అమ్మో బాబాయ్ గారు, మా మేనత్త పోయిందని నేనేడుస్తుంటే పెసరపప్పు గారెలు పక్షిని అంటారేమిటండి? నన్ను కళ్ళల్లో పెట్టుకుని పెంచింది ఆవిడే. అదేమిటమ్మా, ఒళ్ళో పెట్టుకుని కదా పెంచుతారు పిల్లల్ని. ఆవిడ ఒళ్ళు ఆవిడ సొంత పిల్లలు ఉండేవారండి, అందుకే అక్కడ ఖాళీ లేక నన్ను కళ్ళల్లో పెట్టుకుని పెంచింది. ఇప్పుడు కళ్ళంటే గుర్తొచ్చింది, రోజూ బాదం పాలు తాగితే కళ్ళకు మంచిదంట. ఇందాకెవరో బజార్లో చెప్పారు. ఇంట్లో బాదం పప్పులు ఉన్నాయమ్మా? నా బాధను అర్థం చేసుకోకుండా బాదం అంటారేంటండి బాబాయ్ గారు? నేను ఇప్పుడు ఊరెళ్ళాలండి, నేను వెడితేనే కానీ మా అత్తయ్య ఆత్మ శాంతించదు అని ఏడుస్తోంది పెద్దగా అత్తయ్య అంటూ. ఊరుకో అమ్మా, కోదండం చెయ్యి ఎత్తాడు. కమల చూసింది, చెయ్యి ఎత్తుతున్నారు, మళ్ళీ సానుభూతే? అవునమ్మా, లైట్గా. వద్దు బాబాయ్ గారు, మీ బరువు అయిన సానుభూతి నాకొద్దు, నేను బయలుదేరతాను. వెళ్ళిరా అమ్మా అన్నట్టు ఆ అబ్బాయికి తెలుసా ఈ విషయం? ఫోన్ చేసి చెప్పానండి, నన్ను వెళ్ళమన్నారు, నేను వచ్చే వరకు తను వాళ్ళ ఫ్రెండ్ ఇంట్లో అడ్జస్ట్ అవుతా అన్నారు. ఓహో, మరి మీ సంగతి ఎలా బాబాయ్ గారు? నా బెంగంతా మీ గురించే. నేను అదే చెప్పబోతున్నానమ్మా, అబ్బాయికి మళ్ళీ ఫోన్ చేయి. వాళ్ళింట్లోనూ వీళ్ళింట్లోనూ ఉండాల్సిన కర్మ ఏంటి అతనికి? పెద్దమ్ముండవాణ్ణి నేను లేను, ఆ మాత్రం నేను చూసుకోలేనా?
అంటే మీకు వంట చేయటం వచ్చా బాబాయ్ గారు? చేయటం రాదమ్మా, చేయించటం వచ్చు. చక్కగా అబ్బాయి చేత అన్ని దగ్గరుండి మరీ చేయిస్తాను. అలా వాళ్ళిళ్లలోనూ వీళ్ళిళ్లలోనూ చేయగలిగితే గౌరవం ఎలా ఉంటుంది నా పిండాకుడు. అసలు ఆ సంగతి అబ్బాయి వచ్చాక బాగా తెలిసేటట్టు చెప్తాలే. నువ్వు బయలుదేరమ్మా, బయలుదేరు. నువ్వు వెడితే గానీ అక్కడ ఆవిడ ఆత్మకు నా ఆత్మ రాముడికి శాంతి లభించదు. బయలుదేరి చెప్తాను నేను. కమల నిస్సహాయంగా చూస్తూ ఉండగా ఆ సీన్ కట్. వంటింట్లో కోదండం బాబాయ్ సుందరంతో వంట చేస్తూ ఉంటాడు. సుందరం మొహం పొగచూరిపోయి పరమ నీచంగా ఉంటాడనమాట ఆ సందర్భంలో. అప్పుడు కోదండం, అది ఆ నెయ్యి మరి కొంచెం పోయి, ఇప్పటికే పావు కేజీ వేసుంటానండి దాంట్లో. వేసావులేవయ్యా మహా, ఇంకొంచెం వెయ్యి, నేను చెప్తున్నాను కదా, కొంచెం వేసేయి. మూకుట్లో సుందరం మరికొంత నెయ్యి పోశాడు. ఇందులో ఆ కేజీడు జీడిపప్పు వేసేయి దాంట్లో. ఏంటి కేజీడా? మరి జీడిపప్పు వేపుడు అంటే మాటలు అనుకుంటున్నావటయ్యా? సంపాదించగానే సరికాదయ్యా, అనుభవించే అదృష్టం కూడా ఉండాలి. అసలు ఎప్పుడైనా నువ్వు విన్నావయ్యా జీడిపప్పు వేపుడు గురించి? లేదండి. పెద్దగా నవ్వుతూ సుందరాన్ని కొట్టాడు. చాలా విచిత్రమైన మనిషివయ్యా సుందరం, ఇన్నేళ్ళొచ్చినా జీడిపప్పు వేపుడు గురించి తెలియదంటే మరి ఏం జోకు వేసావయ్యా అని మళ్ళీ కొట్టాడు. అందుకే పెద్దవాళ్ళ ద్వారా కొన్ని కొన్ని తారక మంత్రాలు తెలుసుకుంటూ ఉండాలి అన్నారు. ఎవరన్నారండి? పెద్దవాళ్లే అన్నారులే. ఇంకా చూడు జీడిపప్పు ఎంత ఉందో. ఇంకేం లేదు బాబాయ్ గారు, మొత్తం అయిపోయింది. ఒక్కొక్క బలుకుంటే ఒట్టు. అలా దాచేస్తావేమిటయ్యా, ఇలా ఇవ్వు. ఓహో, ఈజీగా ఉంటుంది మరో కేజీ. అది కమల దాచిందండి, ఎందుకో ఏమిటో మరి. ఎందుకైతే ఏమిటయ్యా, మళ్ళీ సాయంత్రానికల్లా తీసుకొచ్చి పడైనా ఏమిటి నేను? ఇప్పుడు ఆ కేజీడు పప్పు మూకుళ్ళో వెయ్యి. సుందరం వేశాడు. ఆ చేత్తోని ఈ కేజీడు పప్పు కూడా పొయ్యి మీద మరుగుతున్న పాలల్లో పడేయి. బాబాయ్ గారు ఇదేమిటి? ఏమైందయ్యా? మీరు పొయ్యమన్నారని 3 లీటర్ల పాలు పోశాను, ఇప్పుడు అవి లీటర్ కూడా లేవు. మరి దాన్నే బాగా మరగ కాచడం అంటారయ్యా. జీడిపప్పు త్వరగా వేయి, ఆలస్యం చేస్తే ఆ లీటర్ పాలు కూడా స్పూన్డ్ అయిపోతాయి. కేజీడు జీడిపప్పు లీటర్ పాలు, ఏంటి బాబాయ్ గారు ఇది? దీన్నే జీడిపప్పు పాయసం అంటారు అన్నాడు కోదండం. జీడిపప్పు బదులు సేమియా వేయాలనుకుంటా అండి. అది పేనాసి వెదవల టేస్టు. ఆ తల్లి శాకాంబరీదేవి దయ వలన ఆరగించుకునే ఆరోగ్యం, అరిగించుకునేటటువంటి ఆరోగ్యం, అంతకు మించిన అభిరుచి అన్నీ సమకూరే కదా మనకి. శుభ్రంగా బ్రతుకున్న 4 రోజులు హాయిగా తినకుండా ఎందుకయ్యా అంత నీచంగా, దరిద్రంగా, చండాలంగా ఆలోచిస్తావు? మురుగుంటలో రాగి ముక్కలు ఏరుకునే మురికి వెదవలాగా. మురుగుంటలో రాగి ముక్కలు ఏరుకునే మురికి వెదవా? నన్నెంత గొప్పగా వర్ణించారు బాబాయ్ గారు. ఇంకా నేను మీకు ఎదురు చెప్పనుగాక చెప్పను. నన్నేం చేయమంటారు చెప్పండి. ఆ పక్కన పెద్ద వంకాయలు గుండ్రాని ఉంటాయి.
అలా అన్నావు, బాగుంది. ఆ వంకాయలు అందుకో. ఎందుకండి, కూర బదులు జీడిపప్పు వేపుడు చేసుకున్నావా? అది మధ్యాహ్నం పంటి కిందకనమాట. ఈ వంకాయలు కాస్త తరిగి మసాలా కూరి ఆ కాయల పళంగానే ఆ శనగపండిలో ముంచి ఆ నూనెలో వేయిస్తే ఉంటుంది మరి ఆ బజ్జీల రుచి. నా రాజ్య, సాయంత్రం నిద్ర లేచేసరికి అంగట్లోకి అల్పాహారంగా ఉంటాయ్యా. ఏటి ఇంతింత కాయలు, కాయల అప్పళంగా రాగే బజ్జీలు, అంగుట్లోకి అల్పాహారం. మిమ్మల్ని పోషించటానికి మహారాజులు కూడా సరిపోరు బాబాయ్ గారు, చక్రవర్తులు కావాల్సిందే అన్నాడు బాధగా. ఆ పక్కనే అప్పుడే ఊరి నుంచి వచ్చిన కమల కూడా షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోయింది. కేజీ జీడిపప్పు వేపుడు, కేజీ జీడిపప్పు, 3 లీటర్ల పాల పాయసం, గుత్తొంకాయ బజ్జీలు, my God. అదండి మొదటి భాగం. మరి తరువాయి భాగంలో ఆయన ఇంకెంత కాల్చుకు తిన్నాడో వాళ్ళిద్దరినీ విందాం. Thank you.